Welcome to swaragadamam village YouTube channel. Today concept: మానవ శరీరంలో పేగుల బవల్స్ విధులు. ఆహారాన్ని జీర్ణించడం, డైజెషన్ ఆఫ్ ఫుడ్. చిన్న పేగులో ఆహారం పూర్తిగా జీర్ణమై శరీరానికి అవసరమైన పోషకాలను గ్రహించుతుంది. పోషకాలను శోషించడం, అబ్జార్ప్షన్ ఆఫ్ న్యూట్రియంట్స్. చిన్న పేగుల గుండా విటమిన్లు, మినరల్స్, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు శరీరంలోకి ప్రవేశిస్తాయి. నీటి పునర్వినియోగం, వాటర్ రియాబ్జార్ప్షన్. పెద్ద పేగు శరీరానికి అవసరమైన నీటిని తిరిగి గ్రహిస్తుంది. దాంతో డీహైడ్రేషన్ జరగదు. అవశేషాలను తొలగించడం, ఎలిమినేషన్ ఆఫ్ వేస్ట్. శరీరానికి అవసరం లేని ఆహారపు అవశేషాలు పెద్ద పేగులో నిల్వ చేయబడతాయి. చివరకు మలంగా బయటకు వెళ్తాయి. ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా సంరక్షణ, గట్ మైక్రోబయోమ్ మెయింటెనెన్స్. పెద్ద పేగులో మంచి బ్యాక్టీరియా ఉండి జీర్ణక్రియకు సహాయపడతాయి. గ్యాస్ ఉత్పత్తి విడుదల, gas production and release. Bacteria కొన్ని ఆహార పదార్థాలను జీర్ణించేటప్పుడు వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఇవి శరీరం నుంచి బయటకు వెళ్తాయి. శరీర రోగనిరోధక శక్తికి మద్దతు, సపోర్ట్స్ ఇమ్యూనిటీ. గుడ్ హెల్త్ మెరుగ్గా ఉంటే శరీరానికి వ్యాధినిరోధక శక్తి పెరుగుతుంది. హార్మోన్ల ఉత్పత్తి, హార్మోన్ ప్రొడక్షన్. పేగులు కొన్ని ముఖ్యమైన హార్మోన్లను విడుదల చేసి మెదడు మరియు శరీరంతో సంబంధాన్ని ఏర్పరుస్తాయి. పిహెచ్ స్థాయి నియంత్రణ, పిహెచ్ బ్యాలెన్స్ రెగ్యులేషన్. పెద్ద పేగు శరీరంలోని ఆమ్లాలను మరియు క్షారాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. మల నియంత్రణ, బవల్ మూవ్మెంట్ రెగ్యులేషన్. పేగులు సమయానికి కదలికలు కలిగించి మల విసర్జన సహాయపడతాయి. శరీర ఆరోగ్యానికి పేగుల సమర్థమైన పనిచేయడం చాలా ముఖ్యం. మంచి ఆహారం, తగినంత నీరు మరియు వ్యాయామం వీటి ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడతాయి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.